హాయ్ అండి, welcome to my channel. నేను మీ దేవి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారన్నది నాకైతే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈరోజైతే నాటుకోడి అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి గ్రేవీతో మంచి స్పైసీగా చేస్తున్నాను. స్పెషల్ మసాలా వేసి చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. రెసిపీ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా టేస్టీగా చేస్తానండి. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. అలాగే వీడియో అయితే చూసిన తర్వాత ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు ప్రాసెస్ చూసేద్దాం. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే దీని కాంబినేషన్ రాగి సంగటి అయితే ఇంకా బాగుంటుందండి, కానీ నేనైతే చేయట్లేదు. ఆయిల్ హీట్ అయిందండి. ఆనియన్స్ అయితే వేసుకుందాం. పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగానే కట్ చేసుకున్నానండి, స్పైసీగా ఉంటే బాగుంటుంది అనేసి. నాటుకోడి అంటే అదొక మంచి టేస్ట్ అండి, ఏంటో కానీ అంటే న్యాచురల్గా అది ఇంట్లోనే ఉంటుంది కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాటుకోడి అంటే పెట్ట ఉంటుంది, అలానే పుంజులు ఉంటాయి కదా, ఇదైతే పుంజు మాంసం అండి. ఆనియన్ మగ్గింది కదండి, ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. చాలా చిన్నగా తరిగి పెట్టుకోవాలి. అయితే ఈ కర్రీలోకండి నేను ధనియాల పౌడర్ కానీ, చికెన్ మసాలా కానీ, గరం మసాలా కానీ ఎటువంటి పౌడర్స్ వేయనండి. నేను మసాలా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. అది ఏమేమేసి మసాలా మిక్సీ పడతానో చూపిస్తాను. మసాలాకండి ఎండు కొబ్బరి, అలాగే చెక్క, లాలక్కాయ, లవంగ మొగ్గండి, అలాగే ఒక స్పూన్ ధనియాలు, సారీ జీలకర్ర, ఒక స్పూన్ గసగసాలు, అలాగే ఒక స్పూన్ ధనియాలు. అయితే ఈ మసాలాలోకి నేను అల్లం కానీ వెల్లుల్లి కానీ వేయట్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ మన అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగానే రెడీ చేసి పెట్టుకుంటాం కదా. ఇప్పుడు ఫ్రిడ్జ్లో నేనైతే అలాగే స్టోర్ చేసుకుంటానండి. అందుకనేసి ఈ మసాలాలు అయితే ఆ రెండు నేను వేయలేదు. ఇది బాగా మగ్గిందండి. ఇప్పుడు మనం శుభ్రం చేసి పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నానండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసానండి. బాగా కలుపుకుని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు కారం వేసుకుందామండి. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకుందామండి. కొంచెం పులుసు అంటే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తిక్కుగా గ్రేవీ అనుకుంటే తక్కువ వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసుకొని నాలుగైదు విజిల్లు వచ్చేట్టు వేయించుకుంటే మెత్తగా ఉడికిపోతుందండి. ఆ తర్వాత మసాలా అయితే వేసుకుని దింపేసుకోవడమే. చూస్తున్నారా, విజిల్ విజిల్స్ అయితే అయిపోయినాయండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న మసాలా అయితే వేసుకుందాం. పేస్ట్ని అయితే వేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. కొంచెం పులుసులా ఉంది కదా, సంగటిలోకి అయితే ఇలా ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అయితే రాగి సంగటి కూడా చేస్తానండి. మా వారు అడిగారు చేయమని, సో అది కూడా చేసేస్తాను. కొత్తిమీర అయితే వేస్తున్నానండి. మసాలా వేసుకున్నాం కదా, ఒక ఐదు నిమిషాలు సిమ్లో మగ్గనిచ్చారంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే మసాలా పచ్చి వాసన అంతా పోయేంత వరకు ఒక ఐదు నుంచి పది నిమిషాలు సిమ్లో వదిలేయండి. ఆయిల్ సెపరేట్ అయ్యి గ్రేవీ అంతా కొంచెం తిక్కు తిక్కుపడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము.
ఫైనల్గా అయితే కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. రాగి సంగటిలోకి అయితే ఈ మాత్రం గ్రేవీ ఉండాలి. చూస్తున్నారా, ఇలా కొంచెం గ్రేవీ ఉండాలి. రైస్లో కొనుక్కోండి ఇంకా కొంచెం తిక్కుగా చేసుకోవచ్చు. నేనైతే రాగి సంగటిలో కాబట్టి నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను వేసిన మసాలాతోటి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసి పెట్టండి, మీ వారు ఖచ్చితంగా అడుగుతారు అడుగుతారండి, అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అయితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి.